Gnyanabhakti ప్రేక్షకులకు నా నమస్కారాలు. మహాభారత సంగ్రామంలో అత్యంత విషాదకరమైన, అదే సమయంలో అత్యంత ఉత్తేజకరమైన ఘట్టం అభిమన్యుడి వీరమరణం. 16 ఏళ్ల ప్రాయంలో ముసలి సింహాల వంటి మహారథులను ఎదిరించి, పద్మవ్యూహాన్ని ఛేదించి, మరణాన్ని కూడా చిరునవ్వుతో ఆహ్వానించిన వీరుడు అభిమన్యుడు. సర్వశక్తిమంతుడైన శ్రీకృష్ణుడు తన మేనల్లుడిని ఎందుకు కాపాడలేదు? జగన్నాటక సూత్రధారి ఆడిన ఈ నాటకం వెనుక ఉన్న పరమార్థం ఏమిటి? ఈ గ్రంథంలో ఆ రహస్యాలను గీతా శ్లోకాల ద్వారా తెలుసుకుందాం రండి. కురుక్షేత్ర యుద్ధం 13వ రోజు. భీష్ముడు పడిపోయిన తరువాత ద్రోణుడు కౌరవ సేనలకు నాయకత్వం వహిస్తున్నాడు. ధర్మరాజును సజీవంగా బంధిస్తే యుద్ధం ముగుస్తుందని శకుని సలహా ఇస్తాడు. కానీ అర్జునుడు ఉన్నంతవరకు అది సాధ్యం కాదు. అందుకే సంశప్తకులను ప్రయోగించి అర్జునుడిని యుద్ధభూమికి దూరంగా తీసుకెళ్లేలా ప్రణాళిక రచిస్తాడు. అర్జునుడు దూరంగా వెళ్ళగానే ద్రోణుడు అత్యంత కఠినమైన పద్మవ్యూహం పన్నుతాడు. పాండవ పక్షాన ఆ వ్యూహాన్ని ఛేదించడం కేవలం కృష్ణార్జునులకు, ప్రద్యుమ్నుడికి మరియు అభిమన్యుడికి మాత్రమే తెలుసు. ధర్మరాజు దిక్కుతోచని స్థితిలో ఉండగా బాల అభిమన్యుడు ముందుకు వస్తాడు. పెదనాన్నగారు, మీరు చింతించకండి. తల్లి గర్భంలో ఉండగానే నా తండ్రిగారు అమ్మకు పద్మవ్యూహం రహస్యం చెబుతుండగా నేను విన్నాను. లోపలికి వెళ్లడం నాకు తెలుసు, కానీ బయటకు రావడం తెలియదు అని విన్నవిస్తాడు. అభిమన్యుడి ధైర్యానికి ముగ్ధుడైన ధర్మరాజు, నువ్వు దారి చూపించు, నీ వెంటే మేము వచ్చి నిన్ను రక్షిస్తాము అని అభయమిస్తాడు. కానీ విధి బలవత్తరమైనది. అభిమన్యుడు తన రథాన్ని ద్రోణుడి వ్యూహం వైపు నడిపించాడు. సింహంలా గర్జిస్తూ లోపలికి ప్రవేశించాడు. వెనుక వస్తున్న ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులను జయద్రథుడు అడ్డుకున్నాడు. శివుడి వరం వల్ల జయద్రథుడు ఆ ఒక్కరోజు అర్జునుడు లేని పాండవులను ఆపగలిగాడు. అభిమన్యుడు ఒంటరిగా పద్మవ్యూహం లోపల చిక్కుకుపోయాడు. ఒక్కొక్క అడుగు వేస్తూ ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు, అశ్వత్థామ వంటి మహారథులను ముప్పతిప్పలు పెట్టాడు. దుర్యోధనుడి కుమారుడైన లక్ష్మణ కుమారుడిని సంహరించాడు. ఆ కోపంతో కౌరవపక్షం అధర్మయుద్ధానికి పూనుకుంది. ద్రోణుడు సలహాతో కర్ణుడు వెనుక నుండి అభిమన్యుడి విల్లును విరిచేశాడు. శల్యుడు గుర్రాలను చంపాడు. రథం విరిగిపోయింది. ఆయుధం లేదు. అయినా అభిమన్యుడు వెనుకడుగు వెయ్యలేదు. రథచక్రం చేతబూని కాలచక్రంలా తిరుగుతూ శత్రువులను చీల్చి చెండాడాడు. చివరకు ఆరుగురు మహారథులు ఒక్కసారిగా చుట్టుముట్టి ఆ బాలుడిని హతమార్చారు.
చాలామందికి కలిగే సందేహం, కృష్ణుడు దేవుడు కదా, తన మేనల్లుడిని ఒక్క క్షణంలో కాపాడలేడా? దీనికి సమాధానం కేవలం భౌతికమైనది కాదు, ఆధ్యాత్మికమైనది. పురాణాల ప్రకారం అభిమన్యుడు చంద్రుడి కుమారుడైన వర్చస్సు అవతారం. భూమిపై పాపం పెరిగినప్పుడు దేవతలందరూ తమ అంశలతో భూమిపైకి జన్మించవలసి వచ్చింది. చంద్రుడు తన కుమారుడిని పంపడానికి ఇష్టపడలేదు. చివరకు దేవతల ఒత్తిడి మీద ఒక షరతు పెట్టాడు. నా కుమారుడు భూమిపై కేవలం 16 ఏళ్లు మాత్రమే ఉంటాడు. నారాయణుడైన శ్రీకృష్ణుడి సమక్షంలో వీరమరణం పొంది తిరిగి నా దగ్గరకు రావాలి. అందుకే కృష్ణుడు కాలధర్మాన్ని అడ్డుకోలేదు. అర్జునుడికి వైరాగ్యం కలగడం కోసం భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన పరమసత్యం ఒకటి ఉంది. న జాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా నా భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో నా హన్యతే హన్యమానే శరీరే. ఆత్మకు పుట్టుక లేదు, చావు లేదు. శరీరం నశించినా ఆత్మ నశించదు. అభిమన్యుని మరణం ద్వారా అర్జునుడికి లౌకిక బంధాల పట్ల విరక్తి కలిగింది. యుద్ధం పట్ల ఉన్న ధర్మాన్ని నెరవేర్చేలా కృష్ణుడు ఈ లీలను నడిపించాడని చెబుతారు. కర్మ సిద్ధాంతం ప్రకారం మహాభారతం ఒక కర్మభూమి. కృష్ణుడు అవతార పురుషుడు అయినప్పటికీ ప్రకృతి నియమాలను, కర్మఫలాలను అతిక్రమించడు. అభిమన్యుడి మరణం జయద్రథుడి మరణానికి, తద్వారా కౌరవ వినాశనానికి నాంది పలికింది. గీతాసారం ప్రకారం మరణం అనేది ఒక మార్పు మాత్రమే. అభిమన్యుడి మరణం తరువాత అర్జునుడు రోదించినప్పుడు కృష్ణుడు అతనికి సాంఖ్యయోగాన్ని గుర్తు చేస్తాడు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ నన్యాని సంయాతి నవాని దేహి. పాత బట్టలను వదిలి కొత్తవి ఎలా ధరిస్తాడో ఆత్మ కూడా పాత శరీరాన్ని వదిలి కొత్త దేహాన్ని పొందుతుంది. అభిమన్యుడు తన లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాడు. అధర్మం మీద యుద్ధం ఎలా చేయాలో ప్రపంచానికి చూపించాడు. నా దత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః. అర్థం, ఈశ్వరుడు ఎవరి పాపాన్ని పుణ్యాన్ని తానే సృష్టించడు. జీవులే తమ కర్మఫలాన్ని అనుభవిస్తారు. అభిమన్యుడి మరణం పాండవుల విజయంలో కీలక మలుపు. కృష్ణుడు కాపాడలేదంటే అది ఆయన అశక్తత కాదు, అది ఆయన సంకల్పం. ఒక గొప్ప ధర్మస్థాపన కోసం వ్యక్తిగత బంధాలను త్యాగం చేయాలని కృష్ణుడు లోకానికి చాటి చెప్పాడు. అభిమన్యుడు మరణించలేదు, అమరుడయ్యాడు. నేటికీ ధైర్యానికి నిలువుటద్దంగా మనం అభిమన్యుడిని స్మరించుకుంటాము. ఈ కథ మీ గుండెను తాకితే ఒక లైక్ నొక్కి మీ మౌనాన్ని మాటలుగా మార్చండి. ఈ వీడియో చూశాక మీ మనస్సులో పుట్టిన ఒక ఆలోచనను కామెంటులో వదిలేయండి. ఇలాంటి ధర్మబద్ధమైన కథలు మరెవరికైనా చేరాలంటే షేర్ చేయండి. ఇలాంటి కథలు మళ్ళీ వినాలంటే మా ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకాత్ సమస్తాత్ సుఖినో భవంతు. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదములు.